హాయ్, హలో, నమస్తే టు ఆల్. తిప్పతీగ వాడిపోదు, మరల మరల పోయును. వైద్య గుణములెన్నమున్న ఈ తిప్పతీగ ఆకు తినినంతనే చాలును. ఇది ఏంటనుకున్నారా? తుప్పలు పాదులు చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? ఇది చాలా ఉపయోగకరమైన తీగండి. ఇది తిప్పతీగ. దీనివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ఇది ఎక్కువగా ఆయుర్వేదంలో వాడతారు. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా ఎక్కువగా ఉంటాయండి తిప్పతీగలోను. ఇది ఏదో రోడ్డు మీద అన్ని చోట్ల పెరిగే పిచ్చి మొక్క అనుకుంటారండి, కానీ దీని విలువ ఎవరికి తెలియదు. నేను వెళ్ళే దారిలోనే చూడండి, ఒక 10 చోట్లైనా ఉంది ఈ పాదు. అన్ని చోట్ల చిన్న చిన్న బిట్టు వీడియో తీసుకుంటూ వెళ్ళా. ఈ తిప్పతీగలో ఆకు, తీగ, కాయలు అన్నీ ఉపయోగపడతాయండి. దీన్ని కరెక్ట్గా వాడితే టైప్ 2 షుగర్ వ్యాధి బాగా నియంత్రిస్తుంది, అజీర్తి సమస్యలు ఉండవు, ఆర్థరైటిస్ తగ్గిస్తుంది, జీర్ణకోశ వ్యాధులు తగ్గిస్తుంది. దీనిని ప్రెగ్నెంట్ లేడీస్, పాలిచ్చే తల్లులు తినకూడదండి. ఇన్ని గుణాలున్న ఈ తిప్పతీగని చాలా చీప్గా చూస్తామండి మనం. ఏదో తుప్పలు పెరిగిపోయాయని చెప్పి కొట్టి పారేస్తూ ఉంటారు అన్ని చోట్ల. నేను మటుకు రోజు ఇంచుమించు ఒక గుప్పుడు ఆకులు నవిలేస్తానండి అలా పచ్చాకులే. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే నాకు కనబడలేదు. ఇది నా అనుభవం అండి, అందరూ పాటించాలని లేదు, ఎవరిష్టం వాళ్ళది. టాటా, బాయ్, మళ్ళీ కలుద్దాం.